అపొస్తలుల కార్యముల గ్రంథం 25వ అధ్యాయము. దీని యందు వ్రాయబడిన వచనముల సంఖ్య 27. కైసరయ పట్టణంలో ఫేస్తు అనేటువంటి అధిపతి క్రింద పౌలు బందీగా ఉన్నాడు. అక్కడనే ఈ విచారణలు జరుగుతున్నాయి. ఈ అధ్యాయంలో ఫేస్తు క్రొత్తగా అధికారం చేపట్టిన తరువాత అతడు యెరూషలేముకు వెళ్ళాడు. అక్కడున్నటువంటి పెద్దలు ఫేస్తు దగ్గరకు వచ్చి పౌలు గారిని యెరూషలేముకు తీసుకుని వచ్చి విచారించాలని కోరారు. అయితే ఫేస్తు మీరే కైసరయకు వచ్చి అతని మీద విచారణకు పూనుకోవాలి, వచ్చి వాదం పెట్టుకోండి అని చెప్పి ఆహ్వానించాడు. ఆ విధంగా వాళ్ళు వచ్చారు. వచ్చినప్పుడు ఫేస్తు ఎదుటకు మరలా పౌలు గారు తన వాదన వినిపించుకున్నాడు. 24వ అధ్యాయంలో ఫేలిక్స్ ఎదుట, 25వ అధ్యాయంలో ఫేస్తు ఎదుట, 25వ అధ్యాయంలో అగ్రిప్ప ఫేస్తును దర్శింపటానికి వచ్చినప్పుడు అతని ఎదుటికి పౌలు తీసుకురావటం వరకు 25వ అధ్యాయమే కవర్ చేస్తుంది. ఈ 27 వచనాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మొదటి 5 వచనాలు, ఫేస్తు యెరూషలేముకు వెళ్ళి అక్కడ ప్రధాన యాజకులు వాళ్ళు ఆయన యుద్ధకు వచ్చినప్పుడు పౌలు గారిని యెరూషలేముకు తెమ్మని కుట్రపూరితంగా చెప్పిన మాటకు ఒప్పుకోకుండా కైసరయకు వచ్చి వాదించుకోమన్నాడు. 6 నుండి 9 వచనాలు, ఫేస్తు ఎదుట పౌలు నిలబడినప్పుడు నేరారోపణలు చేసేవారు కూడా వచ్చి నేరాలు మోపారు, కానీ ఏ నేరం నిలబడలేదు. ఫేస్తు పౌలును యెరూషలేముకు వచ్చి వివరణ చేసుకుంటావా అని అడిగినప్పుడు, నేను కైసరయలోనే విచారణ ఎదుర్కొంటాను, తరువాత నేను కైసరు ఎదుటకు వెళతాను తప్ప యెరూషలేముకు వెళ్ళని చెప్పాడు. ఇవి 10, 12 వచనాల్లో ఈ మాటలు కనిపిస్తాయి. 13, 22 వచనాల మధ్య రాజైన అగ్రిప్ప ఫేస్తును దర్శించడానికి వచ్చినప్పుడు ఫేస్తు అగ్రిప్ప గారితో, ఫెలిక్స్ విడిచి వెళ్ళినటువంటి ఒక ఖైదీ ఉన్నాడు, అతని గురించినటువంటి విచారణ నేను చేశాను. చేసినప్పుడు వారికి వీరికి మధ్య యేసు అనేటువంటి ఒక వ్యక్తిని గూర్చినటువంటి తగు ఉంది. వాళ్ళేమో చనిపోయాడంటారు, పౌలు గారేమో బతుకున్నాడు అంటున్నాడు. ఇలాంటప్పుడు ఏం చెప్పాలో నాకు తెలియక నేను అతను అలాగే అట్టిపెట్టి ఉంచాను అని చెప్తాడు. అప్పుడు అగ్రిప్ప అంటాడు, అతన్ని నేను చూడాలనుకుంటున్నాను, అతన్ని నా యొద్దకు అతన్ని తీసుకురమ్మని చెప్పి రిక్వెస్ట్ చేస్తాడు. 23 నుండి 27 వచనాల్లో రాజైన అగ్రిప్ప ఎదుటకు పౌలు రప్పించబడ్డాడు. కైసరు దగ్గరికి పంపబడాలంటే కనుక మోపబడిన నేరారోపణల విషయమైనటువంటి వివరణ తెలుసుకోకుండా కైసరు దగ్గరికి పంపకూడదు అని ఒక రూల్ ఉంది రోమన్స్లో, కాబట్టి అతన్ని తీసుకొస్తే నేను వింటానన్నాడు. ఇది ఇక్కడ వరకు 25 అధ్యాయంలో 27 వచనాల్లో మనకు కనబడుతుంది. 26వ అధ్యాయంలో అగ్రిప్ప ఎదుటకు పౌలు గారిని విచారణ జవాబు చెప్పుకోవటం మొదలు మనకు తెలియబడుతుంది. 25వ అధ్యాయం వరుసగా చదువుకుందాం. ఫేస్తు ఆ దేశానికి అధికారానికి వచ్చాడు. ఫేలిక్స్ స్థానంలో పోర్కియు ఫేస్తు అనేటువంటి ఆయన అధిపతిగా వచ్చాడు. కైసరయలో అతడు అధికార మందిరంకి వచ్చాడు. ఆ తర్వాత ఫేస్తు వచ్చిన 3 దినాలకు కైసరయ నుండి యెరూషలేముకు వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ప్రధాన యాజకులు యూదులలో ముఖ్యులు అతని ఎదుకొచ్చి, కైసరయలో పౌలు అనేటువంటి నేరస్తుడు ఉన్నాడు, అతను దయచేసి యెరూషలేము పిలిపించండి అని చెప్పి మనవి చేసుకున్నారు. అప్పుడు ప్రధాన యాజకులు యూదులలో ముఖ్యులు పౌలు మీద తాము తెచ్చిన ఫిర్యాదు సంగతి అతనికి తెలియచేసిరి. మరియు త్రోవలో అతను చంపుటకు పొంచి ఉండి, మీరు దయచేసి అతన్ని యెరూషలేముకు పిలిపించండి అని అతని దగ్గర మనవి చేసుకున్నారు. కుట్రపూరితం. పౌలుని ఎలా అయినా చంపేయాలనేది యూదుల యొక్క పట్టుదల. అప్పుడు ఫేస్తు అన్నాడు, పౌలు కైసరయలో కావలిలో ఉన్నాడు, నేను శీఘ్రంగా అక్కడికి వెళ్ళిపోతున్నాను, కనుక మీలో సమర్థులైన వారు నాతో కూడా వచ్చి ఆ మనిషి యందు తప్పిదం ఏదైనా ఉంటే అతని మీద మీరు నేరం మోపుకోవచ్చు అని చెప్పి సెలవిచ్చాడు. 6వ వచనం. అతడు వారి యొద్ద 8-10 దినాలు గడిపి కైసరయకు వెళ్ళి మర్నాడు న్యాయపీఠం మీద కూర్చుండి పౌలును తీసుకుని రమ్మని ఆజ్ఞ ఇచ్చాడు. పౌలు వచ్చినప్పుడు యెరూషలేము నుండి వచ్చిన యూదులు అతని చుట్టూ నిలిచి భారమైన నేరములు అనేకం మోపారు, కానీ వాటిని రుజువు చేయలేకపోయారు. చూడండి, ఫేలిక్స్ దగ్గర ఫేస్తు దగ్గర విచారణలు జరిగినప్పుడు పౌలు గారి మీద వాళ్ళు ఏ విధమైనటువంటి విచారణల్లోనూ నేరాలు రుజువు చేయలేకపోయారు. పౌలు గారు నిర్దోషిగానే కనపరచబడుతున్నాడు. అందుకు పౌలు యూదుల ధర్మశాస్త్రాన్ని గురించి కానీ, దేవాలయాన్ని గురించి కానీ, కైసరుని గురించి కానీ నేను ఎంత మాత్రం తప్పు చేయలేదని సమాధానం చెప్పుకున్నాడు. అయితే ఫేస్తు యూదుల చేత మంచివాడిని అనిపించుకోవాలని యెరూషలేముకు వచ్చి అక్కడ విచారణ ఎదుర్కొంటావా అని అడిగాడు. అందుకు పౌలు, కైసరు న్యాయపీఠం ఎదుట నిలబడ్డాను, నేను విమర్శించబడవలసిన స్థలం ఇదే, యూదులకు నేను అన్యాయం ఏమీ చేయలేదని తమరికి బాగా తెలుసు. నేను న్యాయము తప్పి మరణమునకు తగినది ఏదైనా చేసిన యెడల మరణానికి నేను వెనుదీయను. వీరు నా మీద మోపుచున్న నేరాల్లో ఏది నిజం కాని ఎడల నన్ను వారికి అప్పగించుటకు ఎవరి తరము కాదు.
నేరారోపణ కాకుండా ఒక రోమీయుడైనటువంటి నన్ను యెరూషలేముకు తీసుకెళ్లి వాళ్ళ ముందు నుంచోబెట్టడం అనేది సాధ్యం అయ్యేది కాదు, నేను కైసరు ఎదుటే చెప్పుకుంటాను అన్నాడు. అప్పుడు ఫేస్తు తన సభలో మిగిలిన వారితో కూడా ఆలోచన చేసి, రోమీయుడైనటువంటి పౌలు కైసరుని కలుస్తా అంటున్నాడు కనుక అతను ఎదుట విచారణకి వెళ్తాను అంటున్నాడు కాబట్టి అలాగే చేసుకొని ఇద్దామని చెప్పి అందరికీ ఉత్తరము ఇచ్చాడు. 13వ వచనం. కొన్ని దినాలైన తర్వాత రాజైన అగ్రిప్ప బెర్నికే ఫేస్తు దర్శనం చేసుకోవడానికి కైసరయకు వచ్చారు. వారు అక్కడ ఉన్నటువంటి దినాల్లో ఫేస్తు పౌలు సంగతి అగ్రిప్పకు తెలియచేశాడు. ఫేలిక్స్ విడిచిపోయిన ఒక ఖైదీ ఉన్నాడు. నేను యెరూషలేములో ఉన్నప్పుడు ప్రధాన యాజకులు పెద్దలు నా దగ్గరకు అతని మీద ఫిర్యాదులు తెచ్చి శిక్ష విధించాలని వేడుకున్నారు. అందుకు నేను నేరం మోపిన వారిని ముఖ్యముగా వచ్చి తన మీద మోపబడిన నేరాన్ని గురించి సమాధానం చెప్పుకోవటానికి అవకాశం ఇయ్యక మునుపు ఆ మనిషిని ఏ మనిషినైనా అప్పగించుటకు రోమీయులకు ఆచారం కాదని ఉత్తరం ఇచ్చాను. కాబట్టి వారు ఇక్కడికి కూడి వచ్చినప్పుడు నేను ఆలస్యం చేయక మరునాడు న్యాయపీఠం మీద కూర్చుండి ఆ మనిషిని రమ్మని ఆజ్ఞాపించాను. ఫేస్తును యూదులు, యూదా మత పెద్దలు, ముఖ్యులు పౌలును మాకు అప్పగించేసేయండి అని చెప్పి అడుగుతున్నారు. నేరారోపణ జరగకుండా, నేరం రుజువు కాకుండా అప్పగించడం అనేది రోమా చట్టాలకు వ్యతిరేకం, అలా కుదరదని చెప్పి ఫేస్తు అన్నప్పుడు వారందరూ కూడా కైసరయకు వచ్చి ఫేస్తు ఎదుట పౌలు గారి మీద నేరాలు మోపారు. కానీ ఒక్కటైనా కూడా నిలబడిన నేరం లేదు అనేది చెప్పాడు అనేది అగ్రిప్ప రాజుతో ఫేస్తు చెప్పుకున్నాడు. అయితే తమ మతాన్ని గుర్చి చనిపోయిన యేసు అనే ఒకరిని గుర్చి వారికి వీరికి వాదాలున్నాయి అనేది నేను గ్రహించాను. పౌలు గారేమో యేసు బ్రతికున్నాడని చెబుతున్నాడు. నేను అలాంటి విషయాల్లో ఎలా విచారణ చేయాలో నాకు తోచలేదు. యెరూషలేమునకు వెళ్ళి అక్కడ వాటిని గురించి విమర్శించబోటకు అతనికి ఇష్టమేమో అని అడిగాను. అయితే పౌలు చక్రవర్తి విమర్శకు తన్ను నిలిపి ఉంచవలనని చెప్పుకుందనని నేను అతన్ని కైసరయకు పంపించే వరకు నిలిచి ఉండాలని ఆజ్ఞాపించాను. అందుకు అగ్రిప్ప అన్నాడు, ఆ మనుషుణ్ణి చెప్పుకునేది నేను కూడా వినగోరుతున్నానని ఫేస్తు అన్నాడు. రేపు వినవచ్చును అని చెప్పి ఫేస్తు అగ్రిప్పతో చెప్పాడు. ఇవన్నీ కూడా పౌలు గారి మీద విచారణలు. మనం వేగవంతంగా ముందుకెళ్తున్నాం. ఇందులో ఆయన జరిగిన విచారణలు వివరాలు తెలుసుకోవటమే ప్రధాన అంశంగా ఉన్నాయి. 23వ వచనం, మరుసటి రోజున అగ్రిప్ప బెర్నికే మిక్కిలి ఆడంబరంతో వచ్చారు. సహస్రాధిపతులతో పట్టణమందుల ప్రముఖులతో అధికారి మందులో ప్రవేశించారు. తర్వాత ఫేస్తు ఆజ్ఞ ఇచ్చాడు, పౌలు గారిని తీసుకుని వచ్చి అగ్రిప్ప ముందు నుంచోబెట్టారు. అప్పుడు ఫేస్తు, అగ్రిప్ప రాజా, ఇక్కడ మాతో ఉన్న సమస్త జనులారా, మీరు ఈ మనిషిని చూస్తున్నారు. యెరూషలేములోనూ ఇక్కడ యూదులందరూ వీడు బ్రతక తగడని కేకలేస్తూ అతని మీద నాతో మనవి చేసుకున్నారు. ఇతడు మరణానికి తగినది ఏదీ చేయలేదని నేను గ్రహించి చక్రవర్తి ఎదుట ఇతడు చెప్పుకుంటానని అన్నందున ఇతన్ని పంపించడానికి నేను నిశ్చయించుకున్నాను. ఇతని గురించి మన ఏలిన వారి పేర వ్రాయుట నాకు నిశ్చయమైనది ఏమీ కనపడలేదు. ఇతని మీద ఏమి రాయాలి, కైసరు దగ్గరికి పంపించాలి అంటే ఏమి రాసి పంపించాలి అనేది నాకు అర్థం కాలేదు. విచారణ అయిన తర్వాత వాటికి ఏమైనా నాకు దొరకొచ్చేమో అని మీ అందరి ఎదుటకును అగ్రిప్పరాజు ఎదుటకును ఇతను రప్పించాను. ఖైదీ మీద మోపబడిన నేరాలు విచారింపకుండా అతనిని పంపడం యుక్తం కాదని నాకు తోచుచున్నది అని ఫేస్తు కామన్ పబ్లిక్ అందరి ఎదుట కూడా చెప్పాడు. ఇక్కడతో 25వ అధ్యాయం ముగుస్తుంది. 25వ అధ్యాయంలో ప్రధానంగా మనం గ్రహించాల్సింది ఏమిటంటే, ఫేస్తు ఎదుట పౌలు గారి యొక్క విచారణలలో పౌలు గారి మీద నేరారోపణల్లో ఏది కూడా మరణహేతువు కనపడలేదు. ఇది కేవలం మతపరమైనటువంటి ఆర్గ్యుమెంటే తప్ప రోమా చట్టాల ప్రకారం ఏ శిక్షకు కూడా ఇతడు సరిపోడు, ఇతన్ని శిక్షించాల్సిన అవసరమే లేదనేటువంటి నిర్ణయానికి ఫేస్తు వచ్చేశాడు. కనుక అగ్రిప్ప అతను చూడటానికి వచ్చాడు కనుక అగ్రిప్ప ముందుకు కూడా అతన్ని తీసుకొచ్చి అగ్రిప్ప ఎదుట కూడా జవాబు చెప్పుకునేటట్టుగా పౌలు గారికి అవకాశాన్ని ఏర్పాటు చేశాడు ఫేస్తు. 25వ అధ్యాయం ఇక్కడితో మనం ముగించుకుంటున్నాం.